నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు రాజకీయ పక్షాలు మూడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పక్షాలు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, ఈ ముగ్గురు అధినేతలు రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సరే, ఒకరోజు ముందా ఒకరోజు వెనక, అవన్నీ మనకు కాస్త క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. మొత్తానికైతే chandrababu, pawan kalyan కలిసి పెడుతున్నారని, జగన్మోహన్ రెడ్డి యాజ్ యూజువల్గా రాష్ట్ర అభివృద్ధి కోసం, నిధుల కోసం, ప్రత్యేక హోదా కోసం, పోలవరం కోసం వీటన్నింటినీ నెరవేర్చుకునేందుకు ప్రధానితో భేటీ అవ్వాలని, ఇతర పెద్దలతో భేటీ అవ్వాలని పెడుతున్నారని అయితే ఒక సమాచారం అందుతోంది. ఏంటి ఒకేసారి ఈ ముగ్గురు వెళ్ళటాన్ని ఎలా చూడాలంటారు?
కట్టుబడి కోసం వాళ్ళు వెళ్తున్నారు, కూల్చడం కోసం ఈయన వెళ్తున్నాడా? అంటే నిర్మాణం కోసం వెళ్తోంది ఆ రెండు పార్టీలు అయితే, డిస్ట్రక్షన్ అంటే భగ్నం చేయటం, విధ్వంసం కోసం ఈయన వెళ్తున్నట్టుగా కనపడతారు. తెలుగుదేశం జనసేన పొత్తు, ఈ పొత్తులోకి బీజేపీ కొత్తగా చేరుతోంది. ఒక 10 రోజులు 12 రోజుల క్రితం chandrababu ఢిల్లీ వెళ్ళడం, amit shahతో చర్చలు, పొత్తుకు సానుకూల దృక్పథం మనం చూసాం. అప్పుడు కూడా అంతే, chandrababu వెళ్ళిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రధాని మోడీని కలిశారు. అఫ్కోర్స్ ఇందాక నువ్వు చెప్పిన లిస్టే, ప్రత్యేక హోదా, పోలవరం, లేకపోతే అమరావతి, స్టీల్ ప్లాంట్లు, పోర్ట్లు, ఎయిర్పోర్టు, కేసులు, వాయిదాలు, ఎగ్గొట్టడాలు, ఏదో మొత్తానికి వెళ్ళారు.
అవును, రాష్ట్రానికి నిధులు,
ఇప్పుడు కూడా అదే ఎపిసోడ్ మళ్ళా. ఏది, chandrababu pawan kalyan వెళ్తున్నారు, వాళ్ళకు ముందు ఒక రోజో లేకపోతే వెనకో అన్నావు.
అవును, ముందు వెళ్తున్నారా వెనక్కి వెళ్తున్నారా అన్న దాని మీద ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు.
జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా
ఆయన జగన్మోహన్ రెడ్డి ముందు వెళ్తున్నాడన్న ఒక పక్క, లేదు లేదు వాళ్ళ పర్యటన అయిపోయిన తర్వాత ఒక పక్క,
అదే అపాయింట్మెంట్ అడిగారు. ఆ అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అవటాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటుంది.
ముందా వెనకనే తేలిపోతుంది.
వీళ్ళు కలుస్తోందేమో బీజేపీ పెద్దలు, chandrababu pawan kalyan ఏంటి ఇది రాజకీయం స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు, మేము రాజకీయం కోసమే వెళ్తున్నాము, మా ఎన్నికల కోసం.
అవును, ఖచ్చితంగా పొత్తుల కోసం, సీట్ల పంపకాల కోసం పెడుతున్నారు.
వాళ్ళదేమి పారదర్శకంగానే ఉంది, అది ఓపెన్ అన్నమాట. ఈయన వెళ్తోంది రాజకీయం అని చెప్పడు, ఈయన వెళ్తోంది రాష్ట్రం కోసం అంటాడు, కానీ లోపలికి వెళ్ళి మాట్లాడేది వేరు, ఇచ్చే ప్రెస్ రిలీజు ఇంకొకటి మనం చూసాం. ఆల్రెడీ ప్రెస్ రిలీజ్ కూడా తయారైపోయే ఉంటుంది.
ఇక్కడ ఒక సందేహం వస్తుంది సార్. మనం గతంలో కూడా చూసినట్లయితే మొన్న chandrababu ఢిల్లీ వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, ఆ తర్వాత సరే pawan kalyan ఒకరోజు అటు ఇటుగా ఆయన కూడా వెళ్ళాడు అనుకున్న వేరే విషయం. అంటే టైమింగ్ చూస్తుంటే వీళ్ళు వెళ్ళిన కార్యక్రమాన్ని చెడగొట్టేందుకే ఈయన ప్రయాణం అవుతున్నాడు అనేటటువంటి ఒక అర్థం వచ్చేలాగైతే ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రికి గ్యాప్ తీసుకోవచ్చు, ఓ వారం తర్వాత 10 రోజుల తర్వాత పోయినా అటు ఇటు పోయినా పెద్దగా నష్టం ఉండదు. సో శతవిధాలుగా ప్రయత్నించి బీజేపీని మీరు పొత్తులోకి వెళ్ళొద్దు అనేటటువంటి విధంగా ఈయన ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి ఈయన వెళ్ళిన మరుక్షణమే వార్తాపత్రికలు ఇదే కథనం వస్తాం. మీరు చూసారా లేదా? లాస్ట్ టైం కూడా ఆయన వెళ్ళిన తర్వాత లేదు లేదు మీరు పొత్తులోకి వెళ్ళొద్దు అని చెప్పేసి పోరు పెట్టాడని చెప్పేసి వార్తాపత్రికల నిండా పతాక శీర్షికలో వచ్చింది. అంటే కనీసం ఈ మాత్రం కూడా, అంటే సహజంగా రాజకీయ నాయకులు వాళ్ళు ఏ పని చేసినా సరే వాళ్ళు అనుకున్నదే ప్రజల్లో ప్రొజెక్ట్ అవ్వాలని కోరుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎందుకని ప్రజల్లో ఏం వెళ్ళిపోయినా పర్లేదు నేను మాత్రం వెళ్ళి తీరుతాను అనేది ఆ టైమింగ్ని కూడా చూసుకోకుండా పర్యటనలు పెట్టుకుంటున్నారేంటి?
జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అంటే కేంద్రం వద్ద, బీజేపీ పెద్దల వద్ద జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ తగ్గింది. వాళ్ళ దగ్గర సర్వేలు ఏవో ఉన్నాయి. రేపటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనే సర్వేలు ఇంటెలిజెన్స్, హోమ్ మినిస్ట్రీ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా. ఆ నేపథ్యంలో జగన్ పట్ల వాళ్ళు కొంత నిరాదరణ, గెలిచే రెండు పార్టీల పట్ల కొంత సానుకూల దృక్పథం, అందుకే వాటితో పొత్తులు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు? నేను గెలుస్తాను, మీరు నాకు అండగా ఉండండి, నేను మీకు ఈ 5 ఏళ్ళు ఇంత సహకారం ఇచ్చాను, ఇన్ని బిల్లులు నేను ఆమోదించాను, మీరు చెప్పింది ఏది కాదన్నాను, ఉమ్మడి పౌరస్మృతి, కాశ్మీరు, ఆర్టికల్ 370, వ్యవసాయ బిల్లులు 3, ఏది కాదనకుండా అన్నీ ఆమోదించిన నా యొక్క మద్దతు మీకు భవిష్యత్తులో కూడా ఉంటుందనే ఒక భరోసా. అసలు బీజేపీ వాళ్ళు ఏంటి, మోడీ కావచ్చు, షా కావచ్చు, నీకే భరోసా లేదు, ఇంకా వాళ్ళకిచ్చే భరోసా ఏంటి? అదే కదా బీజేపీ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది జనరల్గా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ చెట్టు పచ్చగా ఉంటే అక్కడ వాలాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో బలం లేదు. బలం లేనప్పుడు ఇక్కడ బలమైన పక్షం వాళ్ళకి మద్దతుగా నిలబడాలి. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు రేపు ఆ చెట్టు ఎండిపోతుంది. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆకులు రాలిపోతున్నాయి. ఆయనే రాల్చేశాడు ఆకులన్నీ. 70 మంది ఎమ్మెల్యేలు, 14 మంది ఎంపీలు, 7 లిస్టులు. ఇక్కడ పచ్చబడింది ఏది? తెలుగుదేశం, జనసేన ఇవాళ ప్రభంజనం అవుతోందన్న దీంట్లో ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. Win win situation. కేంద్రంలో రాబోయేది మోడీ 3.0 అనేది దేశంలోకి వెళ్తాం. రాహుల్ గాంధీ మీకు తెలుసు, ఏది మనకి సౌత్ టు నార్త్ జోడో యాత్ర సక్సెస్ అయింది. నీకు కర్ణాటకలో గెలుపు, తెలంగాణలో గెలుపు, కానీ ఈస్ట్ టు వెస్ట్ ఆయన కలిసి రాల. మణిపూర్ నుంచి ప్రారంభించిన రాహుల్ జోడో యాత్ర ఏమైంది? బెంగాల్లో అడుగు పెట్టంగానే మమతా డ్రాప్, బీహార్లో అడుగు పెట్టంగానే నితీష్ డ్రాప్. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా రాబోయేది మోడీయే అనే దీంట్లో ఇక్కడ తెలుగుదేశం janasena ఏమవుతుంది, కేంద్రంతో సహకారం కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో అధోగతి పాలైంది, బెడ్ రిడెన్. ఏది పండబెట్టాడు రాష్ట్రాన్ని, అభివృద్ధిని పండబెట్టాడు. మరి ఈ పేషెంట్కి ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఏది? కేంద్రం. కేంద్రం ఆక్సిజన్ లేకుండా ఆంధ్రప్రదేశ్ పేషెంట్ బతకదు. తెలుగుదేశం ఒంటరిగా గెలవచ్చు, తెలుగుదేశం janasena వేవ్ ఉండొచ్చు, కానీ ఏంటి, ఆపరేషన్ సక్సెస్ అవుద్ది, పేషెంట్ డెడ్ అయితే. ఈ పేషెంట్ని బతికించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ మళ్ళా బతకాలంటే కేంద్రం సహకారం ఉండాలి. కేంద్రంలో అధికారంలో వచ్చేది ఆ మోడీ ప్రభుత్వం అయితే మరి నిధులు రావాలి. ప్రత్యేక హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవన్నీ కంప్లీట్ అవ్వాలి కదా. రేపో ఏమో ఆయన కొన్ని విద్యా సంస్థలు కూడా ఇనాగర్ చేస్తున్నాడు, ఏది ప్రధాని మోడీ వర్చువల్గా. అట్లాగే 25న ఎయిమ్స్ కూడా ప్రారంభిస్తున్నట్టున్నాడు. ఈ సహకారం భవిష్యత్తులో మరింతగా ఉండాలన్న తాపత్రయం chandrababuది, pawan kalyanది. ఉభయతారకం ఏది, అక్కడ గెలిచేది మోడీ, ఇక్కడ గెలిచేది వీళ్ళు, కాబట్టి వాళ్ళు పొత్తుల కోసం వెళ్తున్నారు. ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు, కేసుల భయం. కేంద్రం అండు ఉండాలా, గెలిచేది తానే, మీకు మద్దతు నేను ఇస్తాను అనే భరోసా కల్పించే పర్యటనగా చూడాలన్నమాట. జగన్మోహన్ రెడ్డికి నవరత్నాల సంగతి ఏమో కానీ నవభయాలు పట్టాయి. ఏది రా కదిలిరా అని chandrababu వస్తుంటే అదొక భయం, శంఖారావు అని లోకేష్ వస్తుంటే ఇంకో భయం, ఈ వారాహి ఈంది మరి ఐదో ఏమో యాత్ర అది బిగినవుతుందంటే పవన్ అదొక భయం. ఆల్రెడీ నిజం గెలవాలని ఆమె వెళ్తోంది, ఎవరు?
భువనేశ్వర్.
భువనేశ్వరి, ఆమెదొక భయం. పోనీ కేంద్రం అన్న సహకారం ఇస్తుందంటే కేంద్రం నుంచి అదొక భయం. ఇప్పుడేది వాళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు, మోడీ కూడా అటే వెళ్ళిపోతున్నాడు. ప్రజలు అదొక భయం. ఏది ప్రజల్లో అతను విశ్వాసాన్ని కోల్పోయాడు, నమ్మకాన్ని కోల్పోయాడు. నా నమ్మకం మీరని, మీ నమ్మకం నేనే అని ఆ స్టిక్కర్లు అతికిచ్చినా కూడా ఏమైంది, బూమరాంగ్ అయింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్లనే నమ్ముకున్నాడు. ఆ వాలంటీర్లని ఈసీ ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళని పెట్టద్దు, వద్దే వద్దు అంటుంది. ఈయనేమో ముద్దే ముద్దు అంటాడు. ఇలా వాలంటీర్ల సైన్యం, ఐప్యాక్ సైన్యాన్ని నమ్ముకున్నాడు, సొంత సైన్యాన్ని గాలికి వదిలేశాడు. ఎవరు? సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళు కదా అతని సైన్యం, కుటుంబం కదా అతని సైన్యం.
ఎస్.
చెల్లెళ్లను వదిలేశాడు. ఇవాళ కుటుంబానికి దూరమై, పార్టీకి దూరమై, రాష్ట్రానికి దూరమై, ప్రజలకు దూరమై, ప్యాలెస్కే పరిమితమైన ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి మిగిలాడు.